విద్యార్థిని విద్యార్థులందరికీ శుభ ఆశీస్సులు, అభినందనలు. ఎంతో కష్టపడితే కానీ ఇటువంటి ప్రోగ్రాం కండక్ట్ చేయడం చేసిన వాళ్ళకే తెలుస్తుంది. ఇందులో మరి మెయిన్ కర్త ఎవరో కర్మ ఎవరో తెలియదు, కానీ మనం అందరమైతే వచ్చినాము, ఎంజాయ్ చేస్తున్నాం, అది వేరు. కానీ ఎన్నో రోజుల శ్రమ వల్ల మనం అందరం ఇక్కడ ఒక దగ్గర గెట్ టుగెదర్ అయినాం, చాలా సంతోషం. ఈ పార్టీని ఈ రకంగా ఆర్గనైజ్ చేసిన వాళ్ళందరికీ ప్రత్యేకమైన అభినందనలు. సరే, మనం ఇప్పుడు కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాం. ఇక సాయంత్రం అయితే ఇంటికి పోతే మళ్ళీ ఎవరిది వాళ్ళే కాకుండా ఈ గ్రూప్ను మెయింటైన్ చేస్తూ మన సహాయ సహకారాలు మన అందరికీ, మన విద్యార్థిని విద్యార్థులు అందరూ కూడా ఒక గ్రూప్గా ఉండి వాళ్ళు భవిష్యత్తులో కూడా ఏదైనా ఒక అవసరానికి ఏదైనా కావచ్చు, అది అందరూ సహకరించుకోవాలని నా అభిప్రాయం, అలా కోరిక కూడా. మీరు అందరు మీ అభిప్రాయాలను, మీ కష్టాలను, సుఖాలను కూడా పంచుకోవాలి అసలు. అప్పుడే మనం ఇట్లాంటి ఆర్గనైజ్ చేసుకున్నందుకు సార్థకత ఉంటుంది. కానీ ఇవాళ ఒకరోజు ఏదో కలిసినా మళ్ళీ రేపు మీ ఇంట్లో మీరు, మా ఇంట్లో మేము ఉంటే దానికి లాభం ఉండదు. మనం ఈ ఫ్రెండ్షిప్ని ఇలాగే కంటిన్యూ చేయాలి. చేసినప్పుడు ఇటువంటి ఆర్గనైజ్ చేసినందుకు మనకు దానికి ఫలితం ఉంటుంది. సరే, సలహాలంటే ఎన్నైనా తీసుకోవచ్చు మన పిల్లల భవిష్యత్తు గురించి. ఇప్పుడు మీరు అందరూ చాలామంది హౌస్ వైఫ్గా ఉంటారు, ఉద్యోగాలు చేస్తుంటారు. ఉద్యోగం చేసిన వాళ్ళు గొప్ప అని కానీ హౌస్ వైఫ్ ఉండడం మనం ఏదో తక్కువ అని అనుకోవద్దు. హౌస్ వైఫ్ వాళ్ళ బాధ్యత కూడా చాలా గొప్పగా ఉంటుంది. వాళ్ళ పిల్లలను వాళ్ళ పిల్లలను మంచి భారత పౌరులుగా తీర్చిదిద్దడం అంతా వాళ్ళ చేతుల్లోనే ఉంటుంది. అయ్యో మేము హౌస్ వైఫ్ ఏం చేయలేమన్నది కాదు, మీ చేతుల్లోనే ఇంకా ఎక్కువ బాధ్యత ఉంది. దేశ వ్యవస్థను, భారతదేశ వ్యవస్థను కాపాడటం అంతా హౌస్ వైఫ్ వాళ్ళ చేతుల్లోనే ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మీరు అందరూ మంచిగా స్ఫూర్తిగా తీసుకొని మీ పిల్లలను భవిష్యత్తులో మంచి ఒక ఉద్యోగం చేసినంత మాత్రమే గొప్ప కాదు, మంచి పౌరులుగా తీర్చిదిద్దాలని నా ఆకాంక్ష. రైట్. సరే, ఇంకా చాలామంది మంచి మంచి సలహాలు ఇచ్చి ఉండవచ్చు, ఇంకా ఇచ్చే వాళ్ళు కూడా ఉన్నారు. Right, all the best.